నమస్కారం. మనందరి జీవితంలో స్వస్థత లేదా హీలింగ్ అనేది చాలా పెద్ద మాట కదా. అదొక సుదీర్ఘమైన ప్రయాణం. కొన్నిసార్లు ఎటు వెళ్తున్నామో కూడా తెలియని ఒక గందరగోళం. మరి ఇలాంటి సమయంలో మనకు ఒక దారి చూపిస్తే ఎంత బావుంటుంది? అలెక్సాండ్రా ఎల్లే రాసిన హౌ వీ హీల్ అనే పుస్తకం సరిగ్గా అదే పనిచేస్తుంది. సో ఈరోజు మనం ఈ పుస్తకం లోపలికి వెళ్ళి మన హీలింగ్ జర్నీని మొదలుపెట్టడానికి కావలసిన ఆచరణాత్మక ప్లాన్ను వివరంగా చూద్దాం. అసలు ఈ హీలింగ్ గురించి ఎక్కడ చూసినా సలహాలే సలహాలు. ఇంటర్నెట్లో, పుస్తకాల్లో, స్నేహితుల మాటల్లో అన్నీ వింటుంటాం. కానీ ఇన్ని సలహాల మధ్యలో అసలు ఎక్కడ మొదలుపెట్టాలి, దేన్ని ఫాలో అవ్వాలి అనే కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. చాలాసార్లు మనలో చాలామందికి సరిగ్గా ఇలాగే అనిపిస్తుంది కదా. అయితే అలెక్సాండ్రా ఎల్లే రాసిన హౌ వీ హీల్ పుస్తకం ఆ గందరగోళానికి ఒక ఫుల్ స్టాప్ పెడుతుంది. ఇదేదో థియరీ చెప్పి వదిలేసే పుస్తకం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది మన చేతికి ఒక మ్యాప్ ఇచ్చినట్టు, స్టెప్ బై స్టెప్ గైడెన్స్తో మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఓకే, మరి ఇంతలా చెబుతున్నాం కదా, అసలు ఏంటి ఈ పుస్తకం స్పెషాలిటీ? దాని సీక్రెట్ ఏంటంటే చాలా సింపుల్గా కానీ చాలా పవర్ఫుల్గా ఉండే ఒక నాలుగు దశల ఫ్రేమ్వర్క్. ఈ ఫ్రేమ్వర్కే మన మొత్తం హీలింగ్ జర్నీకి పునాది లాంటిది. ఈ ఫ్రేమ్వర్క్ను మనకు అందించింది అలెక్సాండ్రా ఎల్లే. ఆమె కేవలం రచయిత్రి మాత్రమే కాదు, ఒక wellness expert, certified breath work coach కూడా. అంటే ఆమె స్వస్థత, ట్రామా రికవరీ వంటి విషయాల్లో లోతైన అవగాహన ఉన్న వ్యక్తి. ఆమె అనుభవం నుంచే ఈ పుస్తకంలోని ప్రతి మాట, ప్రతి సూత్రం పుట్టింది. ఆ నాలుగు కీలక దశలు ఇవే. చూడండి, మొదట మొదటి నుండి ప్రారంభించడం, అంటే మనల్ని మనం ఒకసారి కొత్తగా చూసుకోవడం. తర్వాత మనలో ఉండే భయాన్ని మిత్రుడిగా చేసుకోవడం. భయాన్ని చూసి పారిపోవడం కాదు, దాన్ని అర్థం చేసుకోవడం. మూడోది, అలా చేసినప్పుడు మన శక్తిని మనం తిరిగి పొందడం. ఇక చివరగా మన హృదయాన్ని స్వస్థపరుచుకోవడం. ఈ నాలుగు స్టెప్స్ ఒకదాని తర్వాత ఒకటి చాలా లాజికల్గా మనల్ని ముందుకు తీసుకెళ్తాయి. ఈ ప్రయాణంలో మనకు కొన్ని టూల్స్ కూడా కావాలి కదా. ఈ పుస్తకం మనకు అలాంటి పవర్ఫుల్ టూల్స్ అందిస్తుంది. ఉదాహరణకి జర్నలింగ్, అంటే మన ఆలోచనల్ని, ఫీలింగ్స్ని రాసుకోవడం. అలాగే guided reflections, meditation, breath work, ఇంకా చాలా ముఖ్యంగా మన లైఫ్లో హెల్దీ బౌండరీస్ పెట్టుకోవడం. ఇవన్నీ మన అంతర్గత కథనాన్ని తిరిగి రాసుకోవడానికి చాలా హెల్ప్ చేస్తాయి. ఈ పుస్తకంలో నాకు బాగా నచ్చిన ఒక విషయమేంటంటే అదిచ్చే భరోసా. స్వస్థత అనేది ఒక సరళ రేఖలో సాగదు అని అంటుంది అలెగ్జాండ్రా. అంటే హీలింగ్ జర్నీ ఎప్పుడూ స్ట్రెయిట్గా ముందుకు వెళ్ళదు. కొన్నిసార్లు రెండడుగులు ముందుకు వేస్తే ఒకడుగు వెనక్కు వేయొచ్చు. అది ఫెయిల్యూర్ కాదు. మన గతం మనల్ని నిర్వచించదు అని బలంగా నమ్మడమే ఈ ప్రయాణంలో అసలైన విషయం.
ఓకే, థియరీ అంతా బావుంది, ఫ్రేమ్వర్క్ అర్థమైంది, కానీ దీన్ని యాక్షన్లో ఎలా పెట్టాలి? అందుకే ఈ పుస్తకం ఆధారంగా ఒక సింపుల్ ఫైవ్ వీక్ యాక్షన్ ప్లాన్ను ఇప్పుడు చూద్దాం. సిద్ధాంతాన్ని ఆచరణలోకి మార్చేద్దాం. సరే, మొదటి వారం. దీన్ని ఫౌండేషన్స్ వీక్ అనొచ్చు. చేయాల్సిన మొదటి పనేంటంటే మనింట్లో మనకోసం ఒక హీలింగ్ స్పేస్ క్రియేట్ చేసుకోవడం, ఒక ప్రశాంతమైన మూల. ఆ తర్వాత ఒక జర్నల్ తీసుకుని నేను ఏ కథలను వదిలేయడానికి సిద్ధంగా ఉన్నానో అని మనల్ని మనం ప్రశ్నించుకుని రాయడం మొదలుపెట్టాలి. ఇక రెండవ వారం. ఇది కొంచెం ఛాలెంజింగ్గా అనిపించొచ్చు. భయంతో స్నేహం చెయ్యడం. మనల్ని ఎక్కువగా భయపెట్టే లేదా అవమానానికి గురిచేసిన ఒక సంఘటన గురించి రాయాలి. రాశాక ఈ భయంతో శత్రుత్వం కాకుండా స్నేహం చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించాలి. ఇది చాలా పవర్ఫుల్ ఎక్సర్సైజ్. భయం మనల్ని కంట్రోల్ చేయడం మానేసి మనం దాన్ని అర్థం చేసుకోవడం మొదలుపెడతాం. మూడవ వారానికి వచ్చేసరికి మనం మన పవర్ని తిరిగి క్లెయిమ్ చేసుకుంటాం. మనలో చాలామందికి కొన్ని లిమిటింగ్ బిలీఫ్స్ ఉంటాయి. అంటే నేనిది చేయలేను, నేను దానికి సరిపోను లాంటివి. అలాంటి ఒక నమ్మకాన్ని తీసుకుని దాన్ని పాజిటివ్గా, శక్తివంతంగా మార్చి రాయాలి. ఉదాహరణకు, నేను ప్రేమకు అర్హుణ్ణి కాదు అనుకుంటే దాన్ని నేను ప్రేమకు, ఆనందానికి సంపూర్ణంగా అర్హుణ్ణి అని మార్చి రాయాలి. దీనితో పాటు ఈ వారంలో ఖచ్చితంగా ఒక బౌండరీ సెట్ చేసుకోవాలి. నాలుగో వారం, హృదయాన్ని స్వస్థపరుచుకోవడం. ఇది చాలా అందమైన స్టెప్. ఈ వారంలో మనకు నిజంగా సంతోషాన్నిచ్చే ఒక పనిని ప్లాన్ చేసుకుని చేయాలి. చిన్నదైనా పర్లేదు. అలాగే మన చిన్నప్పటి నేనుకి, అంటే మన యంగర్ సెల్ఫ్కి ప్రేమతో, కరుణతో ఒక లెటర్ రాయాలి. ఇది మన పాత గాయాలను మాన్పడంలో చాలా సహాయపడుతుంది. ఇక ఐదవ వారం, ఇంటిగ్రేషన్. ఇప్పటివరకు నేర్చుకున్న వాటన్నింటినీ మన జీవితంలో ఒక భాగంగా మార్చుకోవడం. దీనికోసం ఒక సింగిల్ పేజ్ హీలింగ్ కాంట్రాక్ట్ తయారు చేసుకోవాలి. ఇందులో మనం భవిష్యత్తులో కూడా కంటిన్యూ చేయాలనుకుంటున్న ఒక రెండు మూడు ప్రాక్టీసెస్ని రాసుకోవాలి. ఇది మనకు మనం చేసుకునే ఒక ప్రామిస్ అన్నమాట. అయితే ఈ ప్రయాణమంతా సులువు కాదు. కొన్నిసార్లు మనం కొన్ని పొరపాట్లు చేసే అవకాశం ఉంది. సో అలాంటి కొన్ని కామన్ మిస్టేక్స్ ఏంటో, వాటిని ఎలా నివారించాలో కూడా చూద్దాం. మొదటి పొరపాటు, ఫాస్ట్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయడం. హీలింగ్ అనేది టూ మినిట్ నూడిల్స్ లాంటిది కాదు. ఇదొక రాత్రిలో జరిగిపోయే మ్యాజిక్ అంతకన్నా కాదు. ఇదొక నిరంతర ప్రయాణం. కాబట్టి ఓపిక చాలా అవసరం. ఈ ప్రాసెస్ని నమ్మాలి. రెండవ పొరపాటు, వర్క్ని సీరియస్గా చేయకపోవడం. ముఖ్యంగా జర్నలింగ్ ప్రాంప్ట్లను పైపైన చదివి వదిలేయడం. అలా చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. ప్రశాంతంగా కూర్చుని మనసులో ఏదుంటే అది ఎలాంటి జడ్జ్మెంట్ లేకుండా రాయాలి. అప్పుడే అసలైన మార్పు మొదలవుతుంది.
మూడోది చాలా ముఖ్యమైనది, కష్టమైన ఫీలింగ్స్ని అవాయిడ్ చేయడం. భయం, బాధ, కోపం ఇలాంటివి ఎదురైనప్పుడు వాటిని దాటవేయాలని చూస్తాం. కాని నిజానికి ఆ అసౌకర్యాన్ని ఎదుర్కోవడమే హీలింగ్లో ఒక భాగం. ఒకవేళ ఆ ఫీలింగ్స్ మరీ ఎక్కువగా ఉంటే సహాయం తీసుకోవడానికి అస్సలు వెనుకాడకూడదు. సరే, ఇదంతా విన్నాక ఒక ప్రశ్న వస్తుంది, ఈ మార్గం నాకోసమేనా అని. దానికోసం ఈ పుస్తకం యొక్క బలాలు, కొన్ని పరిమితులు ఏమిటో ఒకసారి బ్యాలెన్స్డ్గా చూద్దాం. దీని బలాల విషయానికొస్తే ముఖ్యంగా దీని స్ట్రక్చర్ చాలా క్లియర్గా, యాక్షనబుల్గా ఉంటుంది. అలాగే రచయిత్రి చెప్పే విధానం చాలా నిజాయితీగా మనలో ఒకరిలా అనిపిస్తుంది. ఇక పరిమితులంటారా? ఆల్రెడీ ఇలాంటి పుస్తకాలు చాలా చదివిన వాళ్లకు కొన్ని కాన్సెప్ట్స్ రిపీట్గా అనిపించొచ్చు. ఇంకో విషయమేంటంటే ఈ ఎక్సర్సైజెస్కి కొంత సమయం, ప్రశాంతత, ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ అవసరం. సో ఫైనల్గా ఈ పుస్తకం ఎవరికి బెస్ట్ అంటే, ఎవరైతే తమ లోపలున్న గాయాలను అర్థం చేసుకోవడానికి, రాయడం ద్వారా, ఆలోచించడం ద్వారా ఆ ఇన్నర్ వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే ఒక కంపాషనేట్, స్ట్రక్చర్డ్ గైడ్ కోసం చూస్తున్నారో వాళ్లకు ఇదొక అద్భుతమైన తోడు. మనం ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. మన జీవితంలో మన గురించి మనమే ఎన్నో కథలు చెప్పుకుంటూ ఉంటాం. వాటిలో మనం మార్చాలనుకుంటున్నా, తిరిగి కొత్తగా రాయడానికి సిద్ధంగా ఉన్న ఆ ఒక్క కథ ఏమై ఉంటుంది?